సో, అంటే జనరల్‌గా ఇది పర్సనల్ ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వడం వల్లనే ఈ ఫ్రాడ్స్ అనేది అవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి మన మొబైల్ నెంబర్ తెలియడము, ఈమెయిల్ అడ్రెస్ తెలియడము తోని. రైట్. సో, అందుకు మనము ఈ డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని ఆన్‌లైన్‌లో ఎలా కాపాడుకోవాలి? ఎలా రక్షించుకోవాలి?
ఎప్పుడైతే మీరు మొబైల్ నెంబర్ ఇస్తున్నారో మీ మొబైల్ నెంబర్ ప్రపంచానికి అంతా తెలిసినట్టే. అది మీరు సీక్రెట్ అనుకుంటున్నారు కానీ సీక్రెట్ ఏం లేదు. ఎందుకంటే మీరు ఒక ఎగ్జామ్ రాస్తారు, ఏదో కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి మీరు అక్కడ కమ్యూనికేట్ చేయాలంటే ఆ కోచింగ్ సెంటర్ వారికి నెంబర్ ఇవ్వాలి కదా. నెక్స్ట్ మీరు రైల్వే టికెట్ అక్కడ నెంబర్ ఇవ్వాలి కదా. లేకపోతే ఒక షాపింగ్ మాల్ పోతారు, అక్కడ మీకు కొన్ని క్రెడిట్ పాయింట్స్ వస్తాయంటే అక్కడ నెంబర్ ఇస్తారు కదా. మీ ఫ్రెండ్స్కి నెంబర్ ఇస్తారు కదా. మీ మొబైల్ హ్యాక్ అయింది అనుకో, నా నెంబర్ మీ దగ్గర మీ మొబైల్లో ఉంటుంది, నా నెంబరు సైబర్ క్రిమినల్స్ తెలుసుకున్నట్టు కదా. సో నంబర్ ఎవరికైనా తెలియడము తెలియకపోవడం అనేది అది ఇమ్మెటీరియల్. మనకు తెలియాల్సింది ఏంటంటే ముక్కు మొహం ఫోన్ చేస్తే మీరు ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, మీరెవరు, ఈ మూడు క్వశ్చన్లు ప్రాపర్గా ఆన్సర్ దొరికినారంటే మీరు సేఫ్ అని చెప్పాలి. సో మన నెంబరు మోస్ట్ డేంజర్ క్రిమినల్ వెళ్ళినా కానీ మనకేం పెద్ద నష్టం లేదమ్మా. మోస్ట్ డేంజరస్ క్రిమినల్ పోయినా కానీ మనకి సో నెంబర్ తెలియడంలో ప్రాబ్లం లేదు. కానీ అవతల క్రిమినల్స్ ఎవరైతే ఫోన్ చేస్తారో, ఎవరైతే క్రిమినల్స్ ఫోన్ చేసింటారో, సో ఆ క్రిమినల్స్ వాళ్ళు చెప్పిన విధంగా రెస్పాండ్ అవ్వడం అనేది ప్రాబ్లం ఉంది.
రైట్.
వాళ్ళు బట్టలు ఇప్పమంటే బట్టలు ఇప్పడము, వాళ్ళు భయపడిస్తే భయపడడం, డబ్బులు పే చేయమంటే పే చేయడం, ఇట్లా చేస్తేనే ప్రాబ్లం.
రైట్. హుహు. ఓకే.